ఈ రెసిపీ పేరు నల్లేరు పచ్చడి. ఈ నల్లేరు పచ్చడికి మనం ఉపయోగించే నల్లేరు గురించి చెప్పాలంటే మనకు ప్రకృతి అందించిన అనేక ఆయుర్వేదిక మొక్కలలో నల్లేరు కూడా ఒక అద్భుతమైన మొక్క. నల్లేరులో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. బోన్కి అయితే చాలా చాలా మంచిది. నల్లేరులో ఉన్న కాల్షియం, విటమిన్స్ ఎముకలు బలంగా ఆరోగ్యంగా ఉండేలా తయారు చేస్తుంది. చేతులకు కొబ్బరి నూనె పూసుకొని మనం నల్లేరులోని పీచును వేరు చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లేదంటే చేతులు దురద పుడతాయి. మనకు పచ్చడికి లేతగా ఉన్న నల్లేరు ఉపయోగపడుతుంది. ముదురుగా ఉన్న నల్లేరులో పీచు ఎక్కువగా ఉండడం వల్ల అది ఉపయోగపడదు. నల్లేరును బాగా వాష్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసి మనం లో ఫ్లేమ్లో బాగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా నల్లేరును ఫ్రై చేసిన తర్వాత టమోటా, చింతపండు, ఉప్పు, పసుపు కూడా వేసుకొని మనము కొంచెం బాగా మగ్గనిచ్చుకోవాలి. తరువాత ఉద్దిపప్పు, వేరుశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు కొంచెం నూనె వేసి ఒకదాని తర్వాత ఒకటి లో ఫ్లేమ్లో మంచి రంగు వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందాము. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చడి మంచి టేస్ట్ వస్తుంది. హై ఫ్లేమ్లో తొందరగా ఫ్రై అయిపోతుంది, పచ్చడి అంత రుచిగా ఉండదు. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని కొంచెంగా బెల్లం వేసుకొని మనం గ్రైండ్ చేసుకుందాము. చల్లారిన నల్లేరును కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇలా రెడీ అయిన పచ్చడికి కొంచెం ఆయిల్ వేసుకొని మనం పోపు పెట్టుకుందాము. పోపు పెట్టుకోవడానికి ఆవాలు, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసి మనం పెట్టుకొని పచ్చడిలో వేసి కలుపుకుందాము. మనకు పచ్చడి రెడీ అయిపోతుంది. ఇక మీదట మనకి ఎప్పుడు నల్లేరు దొరికినా కానీ మనం తప్పకుండా దాన్ని వదలకుండా మనం తెచ్చుకొని మనం పచ్చడి తయారు చేసుకుందాము.